ఆదర్శ పాఠశాలలో 2025-2026 విద్యా సంవత్సరానికి ఆరో తరగతి ప్రవేశాలకు విద్యాశాఖ దరఖాస్తులను ఆహ్వానించింది. ఈ నెల 25వ తేదీ నుంచి వచ్చే నెల 31వ తేదీ వరకు అర్హులైన విద్యార్థులు సమీప ఆదర్శ పాఠశాలకు దరఖాస్తులు చేసుకోవాలని అధికారులు సూచించారు. ఈ క్రమంలో దుత్తలూరు మండలంలోని మోడల్ స్కూల్లో ప్రవేశాలకు దరఖాస్తులు చేసుకోవాలని ప్రిన్సిపాల్ సైమాన్ రావు సూచించారు. విద్యార్థులకు ఏప్రిల్ 20న తెలుగు, ఆంగ్ల మాధ్యమాలలో ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నట్లు తెలిపారు. ఓసీ, బీసీ విద్యార్థులు పరీక్ష రుసుం కింద 150 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు 75 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని చెప్పారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. దుత్తలూరు మండలంలోని ఐదవ తరగతి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు తెలియజేయమన్నట్టుగా, మనకు దుత్తలూరులో ఉన్న మోడల్ స్కూల్లో ఆరవ తరగతికి సంబంధించి 2025-26 సంవత్సరానికి ప్రవేశం కొరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాము. దరఖాస్తులు అనగా రేపటి నుంచే, అనగా 25/2/2025 నుంచి దరఖాస్తు చేసుకోవడానికి మనకు ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని 31 మార్చ్ 2025 వరకు చివరి తేదీ. ఈ లోపుగా మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. దీనికి సంబంధించి రుసుము ఎస్సీ, ఎస్టీలకు 75 రూపాయలు, ఓసీ, బీసీలకు 155 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇది మీరు ఆన్లైన్ సెంటర్లోకి వెళ్ళి అక్కడైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీ యొక్క దరఖాస్తులు ఇక్కడ తీసుకొస్తే మన స్కూల్లో అయినా అప్లై చేస్తారు. ఖచ్చితంగా అయితే ఆన్లైన్లోనే అప్లై చేసి ఉండాలి. ఇక్కడ ఇంగ్లీష్ మీడియమే బోధిస్తారు కాబట్టి ఖచ్చితంగా మీ అందరూ 100 సీట్లు ఉంటాయి. ఆ 100 సీట్లు రిజర్వేషన్ మరియు మీకు వచ్చే మార్క్స్ని బట్టి తీసుకుంటారు. ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.